రూమ్స్ ఆన్లైన్లో బుక్ చేసాం కాబట్టి మనం స్కాన్ చేసుకుని మన రూమ్ దగ్గరికి వెళ్ళాం. ఎవరైనా డొనేషన్ చేయాలంటే ఆన్లైన్ డొనేషన్ కూడా ఉంది ఇక్కడ, స్కాన్ చేసి డొనేషన్ చేసేయచ్చు. తర్వాత మన దగ్గర మనకి ఇచ్చిన రూమ్ దగ్గరికి వెళ్ళాం. మనకి ఇచ్చిన రూమ్ ఏమో టూ ట్వంటీ నైన్. మా మామూలుకి మాకు వేరే చోట వచ్చింది, వాళ్ళకి వకుళాదేవిలో వచ్చింది, మనకి ఇక్కడ వచ్చింది. తర్వాత మన రూమ్ ఏమో సింపుల్గానే బాగానే ఉంది. మా రామ్ మా మామ రూమ్ అయితే ఇంకా పెద్దది. సరే కదా, నేను మా అన్న ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాం. మా అమ్మ వాళ్ళందరూ అక్కడ ఉన్నారు కాబట్టి దానిలో ఐస్ చూసుకున్నాము. ఐస్ బాగాలేదని ఇంకా బాదం పాలు చూసుకున్నాం. నందిని బాదం పాలు. బాదం పాలు అయితే కేక్గా ఉన్నాయి. ఇప్పుడు ప్లాస్టిక్ బాటిల్ లేదు, స్టీల్ బా ఇది గ్లాస్ బాటిల్ బాగుంది. ఇంక వెంటనే మళ్ళీ మా మామూలు ఉన్న దగ్గరికి వచ్చేసాం. నా ఫ్రెష్ అప్ అయ్యి వరాహస్వామిని దర్శించుకునే ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకోవాలి, ఆ తర్వాతనే మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. అది ఇక్కడ మనం పాటించాల్సిన పద్ధతి.
ఏం దేవుడు మామ?
మేము ఇక్కడ వెళ్ళేది పానకాల స్వామి.
పాన పానకాల స్వామి
మనం పానకాల స్వామి మఠంలోకి వచ్చాం. ఈయన పానకాల స్వామి అంటే నరసింహస్వామి అంటారు.
తీయొచ్చులేరా?
అందరూ రకరకాల పిలిచిన దేవుడంతా ఒకటే.
తీయకూడదు.
తర్వాత ఇంకా ఎదురుగా మనకు స్వామివారి వాహనాలు ఏనుగులు వస్తున్నాయి. దానికోసం చూస్తున్నాం. ఎక్కువ మంది ఏనుగుని ఇబ్బంది పెడుతున్నారు, అలా చేయకూడదు. దాన్ని చూసి మనం ఆనందపడి దండం పెట్టుకోవాలి, అంతేగాని దాన్ని వెనకపక్క అంతా తాగితే ఏదో దాన్ని ఇబ్బంది పెట్టకూడదు. ఓకే, దండం వరకు ఓకే, దాన్ని ఇబ్బంది పెట్టేగా ఎక్కువ మంది చూస్తున్నారు. వెనకపక్క బ్యాక్ సైడ్ దండం పెడదాం కానీ దాన్ని తోక పట్టుకోదాం కానీ ఎంతైనా దానికి కూడా విసుగు వస్తుంది కదా, ఒకసారి ఒకసారి విసుగు వస్తుంది. అట్లా గుంపులు గుంపులు చూస్తే అయ్యగారు కొంచెం భయపడతాయి, ఎంత అలవాటైనా భయపడతాయి. ఎక్కువ మంది బ్యాక్ సైడ్ దండం పెడుతున్నారు, అలా చేయొద్దండి, దాన్ని ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఏనుగులు అయితే చాలా ఓపికగా ఎంత విసుగు పెట్టినా ఏం కోపడకుండా నిదానంగా తీసుకెళ్తున్నాయి. సిబ్బంది మాత్రం అలర్ట్గా ఉన్నారు. జనాలు తోస్తున్నారు, ఎక్కువ మంది వస్తున్నారు, కొంచెం ఫాస్ట్గా మూవ్ అయ్యారు. కానీ జనం ఆగడం లేదు. అందరికీ దేవుడు ఆశీస్సులు ఇస్తూ ఏనుగు కదులుతుంది. ఎక్కువ మంది వీడియో చూస్తున్నాను, ఎవరు లైక్ చేద్దాంలేండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు సబ్స్క్రైబర్స్ వెయ్యి దగ్గరలో ఉన్న కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లెంత్ అయిపోయే వల్ల నేను నెక్స్ట్ వీడియో పెట్టలేకపోయాను. నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. వరాహస్వామి దర్శనానికి ఆ వీడియో పోస్ట్ చేస్తాను. గుడి బయట చూపిస్తారు, గుడి లోపలికి అలో లేదు, మనం కూడా నియమాలు పాటించాలి కాబట్టి. తర్వాత అన్నదానం వెళ్ళిన వీడియో ఊరికి ఫోటో పోస్ట్ చేస్తాను, మొత్తం వీడియో తీయలేదు, అన్నదానం కూడా తీయకూడదు కాబట్టి. నా దర్శనానికి వెళ్ళాక గుడి బయట ఆ వీడియోలు కూడా పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.